శ్రోతలందరికీ నమస్కారం. సాంస్కృతిక సంగీత కళాశాలలో సాయంత్రం ఆరు గంటలకు నాట్య ప్రదర్శన మొదలయ్యింది. ముందుగా చిన్నారులు లలిత సంగీతం పాడారు. అప్పటి వరకు పలుచగా ఉన్న జనం విజ్ఞాన మందిరంలో గౌతమి నాట్యానికి హాలంతా కిటకిటలాడిపోతున్నది. పిల్లలు పెద్దలే కాక ఉర్రూతలూగే యువతరం అంతా ఒక్కచోట చేరి ఆమె నాట్యాన్ని చూడటానికి తాతాలాడిపోతున్నారు. అతిథులుగా వచ్చిన ప్రముఖులంతా ముందు వరుసలో కూర్చున్నారు. గౌతమి స్టేజీ మీదకు రాగానే ఈలలు చప్పట్లతో మారుమ్రోగింది. ఎర్రటి అంచున్న పసుపచ్చని పట్టుచీరలో ఒంటి నిండా ఆభరణాలతో వయ్యారంగా వంపు సొంపులతో నడిచి వస్తూ గోరింటాకు పెట్టుకున్న రెండు చేతుల దోసిలి నిండా గులాబీ రేకులను నటరాజు పాదాలకు సమర్పించి దైవాన్ని, విద్య నేర్పిన గురువుల్ని తలుచుకుని నాట్యం మొదలుపెట్టింది. ఆ వయ్యారి నడకల హంస భంగిమలు నెమలి పురివిప్పి నాట్యం చేస్తున్నట్టు ఉంటే చూస్తున్న ప్రేక్షకులకు కళ్ళు తిప్పుకోకుండా ఏకాగ్రతలో లీనమైపోయారు. ఈ అమ్మాయిని ఎవరు చేసుకుంటారో గాని అదృష్టవంతులు. ఆ అందం చూస్తూ ఉంటే వయసు పైబడిన వారినే మత్తెక్కిస్తున్నది. ఇంకా కుర్రకారు సంగతి చెప్పనవసరం లేదు. ఎలాగైనా గౌతమి మనసు సాధ్యమైనంత వరకు సంపాదించాలని కలలు కంటున్నారు. శశికాంత్కి ఆ రాత్రి నిద్ర కరువయ్యింది. సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తున్నాడు. కళ్ళు మూసినా తెరిచినా గౌతమి రూపం కనిపిస్తోంది. ఈ మధ్య ఉద్యోగరీత్యా గుంటూరొచ్చి నాలుగు నెలలయ్యింది. రూమ్ అద్దెకి తీసుకుని ఉంటున్నాడు. ఎలాగైనా ఆమె అడ్రస్ సంపాదించాలి అనుకున్నాడు. మర్నాడు ఆఫీస్లో మిత్రుడి ద్వారా ఆమె ఎక్కడ ఉండేది తెలుసుకున్నాడు. సాయంత్రం ఐదు గంటలు కాగానే సంగీత కళాశాలకు వెళ్ళాడు. అక్కడ గౌతమి కొంతమంది చిన్నపిల్లలకు సంగీతం నేర్పుతున్నది. ఆఫీస్ రూంలో కూర్చుని ఎదురు చూశాడు. మేడం, మీకోసం ఎవరో వచ్చారు అనగానే వెళ్ళి చూసింది. ఎప్పుడూ చూసినట్లు లేదు. పరిచయం లేని వ్యక్తి అయినా నమస్కారం చేసింది. చిరునవ్వు నవ్వుతూ మీతో కొంచెం మాట్లాడాలి అన్నాడు. చెప్పండి అంది. ఇక్కడ కాదు, అలా ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడుకుందాం అన్నాడు. పరిచయం లేని వ్యక్తి వెంట వెళ్లడం తప్పు అని తెలిసినా వెళ్ళక తప్పలేదు. అలా నడుచుకుంటూ రెస్టారెంట్లోకి వెళ్ళి కూర్చున్నారు. ఏం తీసుకుంటారు? కాఫీ, టీ, కూల్ డ్రింక్ మీ ఇష్టం. నాకేమీ వద్దు. మీరెందుకొచ్చారో దయచేసి చెప్పండి, నేను త్వరగా వెళ్ళాలి. మామూలు పంజాబీ డ్రెస్లో ఉంది. ఎవరైనా చూస్తే పలకరిస్తారని భయం. ముందు కూల్ డ్రింక్ తీసుకోండి, కూల్గా మాట్లాడుకుందాం అన్నాడు. ఆ మాట్లాడబోయేది ఏమిటి అన్నట్లుగా ఆశ్చర్యంగా చూసింది. నిన్న మీ నాట్య ప్రదర్శన చూశాను, అద్భుతంగా ఉంది.
ఇంత అందమైన మీ సౌందర్యాన్ని చూసి ముగ్ధులవ్వని వారుండరు. నిజంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. తొలి చూపులోనే నా మనసు పారేసుకున్నాను. మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అనే కంటే మీరు నా భార్యగా రావాలని ఆశపడుతున్నాను. మీకిష్టమైతే మీ పెద్దవాళ్లతో మాట్లాడతాను. నేను మా తల్లిదండ్రులకు ఒక్కడే కొడుకుని. పొలాలు, ఇళ్ళు ఉన్నాయి. నేను కావాలనుకుంటే ఎంత కట్నమైనా ఇచ్చి నన్ను చేసుకోవాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను మాత్రం మిమ్మల్నే చేసుకోవాలి అనుకుంటున్నాను. బ్యాంక్ ఆఫీసర్గా ఈ ఊరొచ్చి నాలుగు నెలలయ్యింది. ఒక్కరోజు చూడగానే నన్ను ప్రేమించానని, పెళ్లి చేసుకుంటానని అంటున్నారు. నేను అందంగా ఉన్నానని అందరూ అంటారు. మీలాగే ఎంతోమంది పెళ్లి చేసుకుంటానంటూ వచ్చారు. పెళ్ళైనాక నాట్యం మానేయాలి అన్నారు. ఇప్పుడు నా నాట్యాన్ని చూసి ఇష్టపడి చేసుకుని పెళ్ళయ్యాక మానేయాలి అనుకోవటం నా స్వేచ్ఛను బంధించినట్లే. పెళ్లి పేరుతో నన్ను చేసుకుని అధికారం చెలాయించి నా కళను కళంకితం చేయటం నాకిష్టం లేదు. పెళ్ళైనా మానుకుంటాను గాని నా నాట్యాన్ని మాత్రం వదులుకోలేను. మిమ్మల్ని నేను ఎప్పటికీ నాట్యం చెయ్యవద్దని చెప్పను. మీ ఇష్టం. కళాపోషకుణ్ణి, కళను గౌరవిస్తాను గాని కించపరచను. మన పెళ్లికి నాట్యానికి ఎటువంటి అడ్డంకులుండవు. మీ నిర్ణయాన్ని ఇప్పుడే చెప్పమని బలవంతం చేయటం లేదు. నాలుగు రోజులు బాగా ఆలోచించుకుని తెలియజేయండి. ఇదిగో నా విజిటింగ్ కార్డు అంటూ ఫోన్ నెంబరున్న కార్డు తీసి ఇచ్చాడు. గౌతమి బయలుదేరింది. ఒక్కతే ఆటోలో వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిందన్న మాటేగాని మనసులో విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పటానికి ధైర్యం చాలలేదు. గౌతమికి చిన్నప్పటినుంచి నాట్యం అంటే ఇష్టం. డిగ్రీ పూర్తి చేస్తూనే నాట్యం నేర్చుకుంది. పది మందిలో అలా ప్రదర్శనలివ్వటం తల్లిదండ్రులకు ఇష్టం లేకపోయినా ఒప్పించింది. మన ఇంటావంట ఇలాంటి అలవాట్లు పద్ధతులు లేవు అన్నారు. స్టేజీ మీద గజ్జె కట్టి నాట్యం చేయటం పరువు ప్రతిష్టలు పోతాయన్నారు. ఇవన్నీ లెక్క చేయలేదు గౌతమి. తనకిష్టమైన పనిని ఎవరు కాదన్నా సహించలేదు. తన ఆశయాన్ని సాధించుకోవటమే ఆమె ధ్యేయం. నాలుగు రోజులు గడిచినా ఎటువంటి రిప్లై రాలేదు గౌతమి నుంచి. ఈ నాలుగు రోజులు నాలుగు యుగాలుగా గడిపాడు శశికాంత్. స్వయంగా ఇంటికి వెళ్లి గౌతమి తల్లిదండ్రులతో మాట్లాడాడు. పైసా కట్నం వద్దన్నాడు. ఒకే కులం, పెళ్లికి అభ్యంతరం ఎందుకు అన్నాడు. మధ్యతరగతి కుటుంబం కావడంతో గౌతమి పెళ్లి తల్లిదండ్రులకు భారంగా అనిపించింది. ఇటువంటి సమయంలో కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటానంటూ వస్తే కాదనటం తెలివి తక్కువతనం అనిపిస్తుంది. బ్యాంక్ ఆఫీసర్ అల్లుడుగా రావటమంటే మాటలా? గౌతమి పెళ్లి ఎటువంటి అభ్యంతరం పెట్టలేదు.
పెద్దల ఆశీర్వచనాలతో పెళ్లి మండపంలో బాజా భజంత్రీలు మోగుతూ ఉంటే గౌతమి మెడలో మూడు ముళ్ళు వేశాడు శశికాంత్. ఉన్న దాంట్లోనే అన్నీ ఘనంగా జరిపించి అత్తవారింటికి పంపారు. పెళ్లైన నెల రోజులకే శశికాంత్ని తిరిగి హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేశారు. తల్లిదండ్రులతోనే కలిసి ఉంటున్నారు. అందమైన భార్య సాయంకాలం భర్త ఇంటికి రాగానే నవ్వుతూ ఎదురెళ్ళి మంచినీళ్ల గ్లాస్ అందించటం, కాఫీ టిఫిన్ పెట్టడం, కాసేపు సరదాగా అలా ముస్తాబై సరదాగా బయటికి వెళ్లేవారు. అందమైన జంట దాంపత్యం ఆరు నెలలు అనురాగంగా సాగిపోయింది. ఆఫీస్ నుంచి వస్తూనే, గౌతమి, నా బట్టలు త్వరగా సర్దాలి, నేను బెంగళూరు క్యాంపుకు వెళ్ళాలి, రావటానికి వారం పది రోజులు పట్టవచ్చు అన్నాడు. వారం రోజులు భర్తకి దూరంగా ఉండవలసి వచ్చినందుకు మనసులో బాధగానే ఉన్నా ఆ బాధను మనసులోనే దిగమింగుకుని మామూలుగానే సూట్ కేసు సర్దింది. మౌనంగా ఉన్న భార్యను గమనిస్తూనే ఉన్నాడు శశికాంత్. వారమంటే ఎంత, ఇట్లే గడిచిపోతాయి. ఆఫీస్ పని అయిపోగానే రెక్కలు కట్టుకుని వాలతాను నీ ముందు. తిరిగొచ్చే వరకు ఒక తీపి జ్ఞాపకం అంటూ రెండు చేతుల మధ్య బంధించి ఉక్కిరి బిక్కిరి చేశాడు. అబ్బా వదలండి, అత్తగారు చూస్తే బాగుండదు అంటూ చేతులు విడిపించుకుని దూరంగా జరిగింది. వెళ్లలేక వెళ్ళాడు శశికాంత్. గౌతమి గారున్నారా అంటూ కొంతమంది ఆడామగా కలిసొచ్చారు. అత్తగారు శ్యామలాదేవి వారిని సాదరంగా ఆహ్వానించి కూర్చోమంది. ఇంతలో లోపల నుంచి గౌతమి కూడా వచ్చింది. రవీంద్ర భారతిలో ఈ నెల పదో తేదీన నాట్య ప్రదర్శన ఏర్పాటు చేస్తున్నాం. మీలాంటి కళాకారులను ఆహ్వానించి వచ్చిన కలెక్షన్తో ఒక సంగీత కళాశాలకు భవనం నిర్మించాలని మా ఉద్దేశం. మీలాంటి వారు తప్పక ఆదరిస్తారని మా నమ్మకం. మీ పేరు కూడా పాంప్లెట్లో వేయించాలి కదా, మిమ్మల్ని అడగడానికి వచ్చాము అన్నారు. సారీ, మా వారు ఊర్లో లేరండి, ఆయన్ని అడగందే నేనేమీ చేయలేను అంది. మీ వారి ఫోన్ నెంబరుంటే ఇవ్వండి, మేం మాట్లాడతాం అన్నారు. ఇవ్వమ్మా, తప్పేముంది, వచ్చిన కళను పది మందికి వినియోగపడేలా ఉండాలి, కానీ దాచుకుంటే ఏం వస్తుంది అంది అత్తగారు. భర్తకు ఫోన్ చేసింది గౌతమి. సిగ్నల్స్ లేకనో ఏమో ఫోన్ పనిచేయటం లేదు. అబ్బాయికి నేను చెప్తానులే, ఒప్పుకోమంది అత్తగారు. ఎక్కువ వ్యవధి కూడా లేదు అన్నారు వచ్చిన పెద్ద మనుషులు. గౌతమి తన ప్రోగ్రాం ఇవ్వడానికి ఒప్పుకుంది. రెండు రోజుల తర్వాత శశికాంత్ ఫోన్ చేసినప్పుడు గౌతమి తన ప్రోగ్రాం గురించి చెప్పింది. పెళ్లైన తర్వాత ఇలాంటి ప్రోగ్రాంలు ఇవ్వడం నాకిష్టం లేదు, నాకు తెలియకుండా ఎందుకు ఒప్పుకున్నావు అన్నాడు. మీకు చెప్పాలని ఫోన్ చేశానని చెప్పినా నమ్మలేదు. నేను ఊర్లో లేనప్పుడు ఇలాంటివి ఎందుకు ఒప్పుకున్నావు, నాకు తెలియకుండా ఇంకెప్పుడు ఇలాంటి పని చేయవద్దు అంటూ హెచ్చరించాడు. తన భర్తేనా ఇలా మాట్లాడేది అనుకుంది. అత్తగారు చెప్తేనే సరేనంది. తను పది మందిలోకి వెళ్ళటం ఇష్టం లేదా? ఆ రోజు అంతమందిలో నాట్యం చేయబట్టే కదా తను చూసి ఇష్టపడి పెళ్లి చేసుకునింది.
పెళ్లి చేసుకుంటే నాట్యం చేయకూడదని రూలేమైనా ఉందా? భర్త మాట్లాడిన తీరు తలుచుకుంటేనే బాధగా ఉంది. ఆ రోజు ఆదివారం కావటంతో రవీంద్ర భారతి ప్రేక్షకులతో కిక్కిరిసిపోయింది. తెర తొలగగానే నాట్య మయూరి గౌతమి ప్రదర్శన అనగానే హాలంతా నిశ్శబ్దమైపోయింది. ఊర్వశి అందాలను తిలకిస్తున్నట్లుగా తన్మయులైపోయారు. వరుసగా రెండు మూడు ప్రదర్శనలు జరిగాయి. గౌతమి పాటలు కూడా పాడుతుందని తెలుసు. ఎవరో ఒక పెద్దాయన అన్నమయ్య కీర్తన పాడమంటే పాడింది. అద్భుతమంటూ చప్పట్లు మోగాయి. ఆయన వెయ్యి నూట పదహారులు ఇచ్చారు. బీట్ల మీద పాటల బిట్ల మీద పాటల పేర్లు రాసి పంపటం మొదలుపెట్టారు. పాడిన ప్రతి పాటకు నజరానా ఇస్తూ వచ్చారు. చివరగా మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో అనే పాట పాడినందుకు రెండు వేలు బహుమతిగా ఇచ్చారు. ఆ డబ్బంతా భవన నిర్మాణానికే అందజేసింది. చాలా పొద్దుపోవటంతో గౌతమిని కారులో ఇంటి వరకు దింపి వెళ్లారు. అత్తగారికి జ్వరంగా ఉండటం వల్ల ఆమె రాలేకపోయారు. పది రోజుల తర్వాత క్యాంపు నుండి తిరిగొచ్చాడు శశికాంత్. కాఫీ మంచినీళ్లు అందించిన ముభావంగానే ఉన్నాడు. వెళ్లేటప్పుడున్న ప్రేమ వచ్చినప్పుడు కనిపించలేదు. స్నానం చేసి భోజనం చేసి పడుకున్నాడు. గౌతమి పలకరించింది. నేనేం తప్పు చేశానని ఇలా ప్రవర్తిస్తున్నారు? నేను నాట్యం చేయటం తప్ప మిమ్మల్ని అడిగే చేయాలి అనుకున్నాను. సమయానికి ఫోన్ కలవలేదు. అత్తగారు కూడా ఒప్పుకున్నారు అంది. తెల్లవారితే కోపం తగ్గుతుందిలే అనుకుంది. మర్నాడు ఆఫీస్కి వెళ్ళి వచ్చినప్పటి నుండి శశికాంత్లో బాగా మార్పొచ్చింది. చిచి, నలుగురిలో నా పరువు పోయింది. మా ఫ్రెండ్స్ ముందు తలదించుకోవాల్సి వచ్చింది. సంపాదన కోసమే నిన్ను నాట్యం చేస్తున్నానట. నువ్వు పాడే పాటలకి కుర్రకారంతా వెర్రెక్కిపోయి ఒకటే ఈలలు చప్పట్లు. నీ వంపు సొంపుల్ని ఒక్కొక్కళ్ళు వర్ణిస్తూ కళ్లతోనే నీ అందాన్ని జుర్రుకుంటున్నారు. ఇప్పుడు నువ్వొకరి భార్యవి, ఇష్టం వచ్చినట్లు తైతక్కలాడటం నాకు నచ్చదు. నాకు తెలియకుండా నాట్యం చేయటానికి వీల్లేదు. ఇది వాదించటం అనుకున్నా సరే, ఆజ్ఞాపించటం అనుకున్నా సరే. మీరేనా ఇలా మాట్లాడేది? నాట్యాన్ని చూసి మీరిష్టపడ్డట్టే ఎంతోమంది ఇష్టపడతారు. కళను నాలుగు గోడల మధ్య కప్పిపెట్టడం కాదు, నలుగురికి ఆనందాన్ని కలిగించేదిలా ఉండాలి. క్షమించండి, నేను మాత్రం నా నాట్యాన్ని వదులుకోలేను. పెళ్లికి ముందే నా స్వేచ్ఛకు అడ్డు రాకూడదని చెప్పాను. ఏది ఏమైనా సరే నువ్వు నాట్యం చేయటానికి వీల్లేదు. నీకు నాట్యం కావాలో నేను కావాలో తేల్చుకో. నాకు మీరెంత ముఖ్యమో నాట్యం కూడా అంతే ముఖ్యం. పది మంది ఆరాధించే కళను వదులుకోవడం నాకిష్టం లేదు. అయితే నన్నే వదులుకుంటావా? భర్త అంటే గౌరవం లేదు. పది మందిలో తైతక్కలాడేదానికి భర్త విలువేం తెలుస్తుంది? నేను చెప్పినట్లు విని ఈ నాలుగు గోడల మధ్య పడి ఉండాల్సిందే. కాదని బయటికి వెళ్ళావో ఇంతటితో ఈ బంధం తెగిపోతుంది అంటూ విసురుగా బయటికి వెళ్ళాడు. సాయంత్రం మహిళా మండలి సభ్యులంతా వచ్చారు. వచ్చే ఆదివారం గౌతమికి సన్మానం చేయబోతున్నాం, కాదనకుండా అంగీకరించాలి అంటూ బలవంతం చేశారు. అదే సమయంలో శశికాంత్ ఇంటికొచ్చాడు. వాళ్ళందర్నీ చూడగానే ఆరిపోయిన మంటలు మళ్లీ చెలరేగాయి. గౌతమి ఎక్కడికి రాదు, మీరు వెళ్ళండి అన్నాడు.
ఆ మాట చెప్పవలసింది నేను. నేను వెళ్ళి తీరాల్సిందే. నాలుగు గోడల మధ్య నన్ను బంధించి నా కళను ప్రోత్సహించకుండా అణగదొక్కితే సహించేది లేదు. ఈ సన్మానానికి నేను తప్పకుండా వస్తాను, మీరు వెళ్ళిరండి అంటూ వాళ్ళందర్నీ పంపించేసింది. నువ్వు ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండటానికి వీల్లేదు. నీకు నాకు బంధం తెగిపోయింది. ఇంకా నువ్వేం చెప్పినా నేను వినదలుచుకోలేదు. నువ్వు నా కళ్ల ముందు నుంచి వెళ్ళిపోయాకే నేను ఇంటికొస్తానంటూ వెళ్ళాడు శశికాంత్. అప్పటికప్పుడు సూట్ కేసు తీసుకుని బయటికొచ్చేసింది గౌతమి. పుట్టింటికి వెళ్ళటం ఇష్టం లేదు. ధైర్యంగా నిలబడాలి అనుకున్నప్పుడు ఎన్ని ఆటంకాలైనా ఎదుర్కొనక తప్పదు. కూతుర్ని చూడాలని వచ్చిన తల్లిదండ్రులకు అక్కడ గౌతమి లేదు అనేసరికి గుండె ఆగిపోయినంత పనయ్యింది. మీ ఇంటికే వచ్చింది అనుకున్నాడు శశికాంత్. నా కూతురు ఏం తప్పు చేసుంటుంది? ఇంట్లో నుంచి బయటికి వెళ్ళవలసిన కారణం ఏమిటి? పెళ్లి చేసి నీ చేతుల్లో పెడితే జీవితాంతం వరకు నీదే బాధ్యత. అలాంటిది ఎవరికీ చెప్పకుండా ఎందుకు వెళుతుంది? నా కూతుర్ని ఏం చేశారో చెప్పండి అంటూ గొంతు చించుకుని అరిచినా లాభం లేదు. ఎక్కడెక్కడో వెతికారు. బంధువులందరికీ ఫోన్లు చేసి కనుక్కున్నారు. ఎక్కడా గౌతమి ఆచూకీ తెలియలేదు. నిజంగా గౌతమి వెళ్ళిపోతుంది అనుకోలేదు శశికాంత్. కొంతకాలం వరకు వెతుకుతూనే ఉన్నారు. గుండె రాయి చేసుకుని ఎక్కడో యాక్సిడెంట్లో మరణించి ఉంటుందని సరిపెట్టుకున్నారు. కాలం సాగిపోతూ దాని పని అది చేసుకుని పోతుంది. మనిషి కాలం వెంట పరుగులు తీస్తూనే ఉన్నాడు. ఎవరు ఉన్నా లేకపోయినా జరిగేది జరగక మానదు. విడిపోయిన జంట కలుస్తారో లేదో తెలియదు. దేవుడు కొందరి జీవితాలతో ఆటలాడుకుంటాడు. కొందరిని విడదీస్తే మరికొందరిని కలుపుతాడు. కొందరిని సుఖపెడితే మరికొందరిని కష్టపెడతాడు. విరహము, వేదన, కష్టాలన్నింటినీ కలబోసి బతకమంటాడు. మనిషికి తోడుంటే తెలియదు ఏ బాధ. ఒంటరితనం అనుభవిస్తేనే గాని ఆ బాధ అర్థం కాదు. నటరాజ నిలయం అనే అక్షరాలు గోల్డ్ కలర్లో మెరిసిపోతున్నాయి. గేటు ముందు అటూ ఇటూ పూల మొక్కలు స్వాగతం పలుకుతున్నాయి. ఉదయం ఎనిమిది గంటలయ్యింది. డ్యాన్స్ నేర్చుకోవటానికి వచ్చిన కొంతమంది పిల్లలు పది మంది ఉంటారు. అంతా పదేళ్ల వయసు వారే. నడుంకి చున్నీలు కట్టుకుని కళాభంగిమలతో నాట్యం నేర్చుకుంటున్నారు. వాళ్ల మధ్యలో పదేళ్ల పాప తెల్లగా బొద్దుగా ముద్దుగా అందంగా ఉంది. బయట గేటు ముందు అరుగు మీద ఎవరో వ్యక్తి పడి ఉండటం చూసి లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి తల్లితో చెప్పింది. ఆమెతో పాటు పిల్లలంతా బయటికొచ్చారు. పెరిగిపోయిన గడ్డం, మాసిపోయిన ప్యాంటు షర్టు, అన్నం తిని వారం రోజులైనట్లుగా నీరసంతో పీక్కుపోయిన ముఖం. అతన్ని చూసిన మరుక్షణం గుండెల్లో దడ, కాళ్లల్లో సన్నని వణుకు ప్రారంభమైంది. జ్వరంతో బాధపడుతున్నట్లుగా మూలుగుతున్నాడు. ఆ వ్యక్తిని పిల్లల సహాయంతోనే లోపలికి తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టారు. ఫ్యాను గాలికి వణికిపోతూ ఉంటే దుప్పటి కప్పారు. కాఫీ కలిపి వేడిగా తాగించారు. నీరసంతో కళ్ళు మూసుకుపోతున్నాయి. కూర్చునే ఓపిక లేక మంచం మీద వాలిపోయాడు. ఈ పూటకి చాలు, మీరంతా వెళ్ళిపోండి అంటూ పిల్లల్ని పంపించేసింది.
పదేళ్ల కూతురు భారతి భయం భయంగా చూస్తూ నిలబడింది. డాక్టర్ వచ్చి చూసి మందులు రాసిచ్చి వెళ్లారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు టైం ప్రకారం మందులు వేస్తూ ఉంటే తెల్లవారేసరికి జ్వరం తీవ్రత కొంచెం తగ్గింది. మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు. పాపను చూసి నీ పేరేంటమ్మా అన్నాడు. భారతి అంది. మమ్మీ, అంకుల్ లేచారు అంటూ పిలిచేసరికి లోపల నుంచి వచ్చిన తల్లిని చూడగానే అవాక్కయ్యాడు. నోటి నుంచి మాట పెగిలి రావటం లేదు. టాబ్లెట్ మంచినీళ్ల గ్లాసు అందించింది. ఏమిటలా చూస్తారు? ఎక్కడికి రావాలో అక్కడికే వచ్చారులే మన పాప భారతి అంటూ పరిచయం చేసింది. నేను బయటికొచ్చాక తెలిసింది తల్లిని కాబోతున్నానని. పాప పుట్టాక నా జీవితమే మారిపోయింది. ఏదో మాట్లాడాలని ప్రయత్నించటంతో ఆయాసం ఉక్కిరి బిక్కిరి చేసింది. పూర్తిగా విశ్రాంతి తీసుకోండి అంటూ దుప్పటి కప్పి వెళ్ళింది. ఇన్నాళ్లకైనా తనకో తండ్రి ఉన్నాడన్న సంగతి తెలియగానే భారతికి సంతోషంగా ఉంది. ఎప్పుడెప్పుడు నాన్న అని పిలుస్తానా అని తాతాలాడిపోయింది. శశికాంత్ పూర్తిగా కోలుకోవటానికి పది రోజులు పట్టింది. తల్లి కూతుళ్ళిద్దరూ కంటికి రెప్పలా చూశారు. నేను నీకు చేసిన ద్రోహానికి మరొకరైతే నన్ను ఇంట్లోకి రానిచ్చేవారు కాదు. నువ్వు వెళ్ళిపోయాక మీ వాళ్ళొచ్చారు. నన్ను నానా మాటలన్నారు. ఎక్కడెక్కడో వెతికించారు. చివరికి చనిపోయి ఉంటావని సరిపెట్టుకున్నారు. మా అమ్మా నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. ఒంటరివాడినయ్యాను. ఇంటికొస్తే మంచినీళ్ళిచ్చేవాళ్లు లేరు. ఆ ఒంటరితనం భరించలేక తాగుడికి బానిసనయ్యాను. ఫ్రెండ్స్ అంతా నా వీక్నెస్ గమనించి నన్ను అప్పుల పాలు చేశారు. ఉన్న ఇల్లు కాస్త అమ్మవలసొచ్చింది. నువ్వు వెళ్ళిపోయాక ఆడతోడు కోసం మరో మనిషిని చేరదీశాను. ఆమె కోసం ఆఫీసులో అక్రమాలకు పాల్పడవలసొచ్చింది. ఆమె కోసం అప్పులు చేసి అవి తీర్చలేక బ్యాంక్లో తప్పు చేసి దొరికిపోయాను. పోలీసులు కేసులు, ఉన్న ఉద్యోగం కూడా ఊడింది. చేతిలో పైసా లేక రోడ్డున పడ్డాను. చూశావుగా ఇప్పటి నా పరిస్థితి. మరో రెండు రోజులు విశ్రాంతి తీసుకుని నా దారిన నేను వెళ్ళిపోతాను. నీ దగ్గరుండే అర్హత నాకు లేదు. మిమ్మల్ని నేను వెళ్ళిపోమ్మని చెప్పలేను. ఎంతైనా మీరు నా భర్త. అన్నీ పోగొట్టుకున్నారు. పూర్తిగా ఆరోగ్యం పాడు చేసుకున్నారు. ఒంటరిగా ఎక్కడని ఉండగలరు? నాట్యం చేయటం తప్పు కాదు. ఎందరో కళాకారులు కాలికి గజ్జ కట్టి ఆడితే చూసి ఆనందించేవాళ్లు ఎంతోమంది ఉన్నారు. కళను నేర్చుకున్నది నాలుగు గోడల వరకు పరిమితం చేయకూడదు. కళాకారులకు ఎప్పుడూ పది మంది ఆదరణ కావాలి. ఇంతకాలం నేను ఆ ఆదరణతోనే బ్రతకగలిగాను. నేను బయటకొచ్చాక అప్పటికే పాప నా కడుపులో పెరుగుతున్నది. అమ్మా నాన్నల దగ్గరకెళ్ళి వాళ్లను బాధ పెట్టడం నాకిష్టం లేదు. ఎవరికీ తెలియకుండా మద్రాసు వెళ్ళాను. మా ఫ్రెండ్ వాళ్ళింట్లో ఉంటూ చిన్న చిన్న ఉద్యోగాలు చేశాను. తర్వాత పాప పుట్టింది. తక్కువ జీతంతో ఇద్దరం బ్రతకటం కష్టం. పాప కోసం ఆయాని ఏర్పాటు చేసి మళ్లీ నాట్య ప్రదర్శనలివ్వటం మొదలుపెట్టాను. పాప పుట్టిన వేళ విశేషం బాగా కలిసొచ్చింది. డబ్బు సంపాదన పెరిగింది.
పాప భవిష్యత్తు బాగుండాలని పదేళ్లు కష్టపడ్డాను. ఈ మధ్యనే ఈ ఫ్లాట్ తీసుకుని చిన్నపిల్లలకు సంగీతం, నాట్యం నేర్పుతున్నాను. పాప చాలాసార్లు అడిగింది, నాన్న ఎక్కడా అంటూ. ఏవో చెప్తూ వచ్చాను. అనుకోకుండా ఆ భగవంతుడే మిమ్మల్ని మా దగ్గరికి చేర్చాడు. మీకు అభ్యంతరం లేకపోతే ఇక్కడే ఉండొచ్చు అంది గౌతమి. జరిగిన అనుభవాలు గుణపాఠం కలిగించాలి. పోగొట్టుకున్న వాటిని తిరిగి సంపాదించుకోలేం. చేతికందిన వాటిని కోల్పోతే కవి జీవితంలా మూన్నాళ్ల ముచ్చటే అవుతుంది. భారతి, ఇలా రామ్మా అంటూ కూతుర్ని దగ్గరికి పిలిచి తండ్రిగా వాత్సల్యాన్ని పొందాడు. తనకో నాన్న ఉన్నాడని తెలుసుకున్న భారతి మనసు గాలిపటంలా ఎగరసాగింది. భర్త ఎంతటి దుర్మార్గుడైనా క్షమించే గుణం ఒక్క భార్యకే ఉంటుంది. తాళి కట్టించుకున్నందుకు జీవితాంతం భర్తకు ఊడిగం చేసిన తన పాతివ్రత్యాన్ని కాపాడుకోవటం భారత స్త్రీకి ఒక వరం. అవసరమైతే ఎదిరించి పోరాడుతుంది, కాదనుకుంటే కాలదన్ని వెళ్ళిపోతుంది. ఎక్కడెక్కడ ప్రవహించిన నది చివరికి సముద్రంలోనే కలవాలి కదా. గౌతమికి భర్త సాన్నిహిత్యం మరింత సంస్కారాన్ని తెచ్చిపెట్టింది. ఆ గూటిలో గువ్వలు మూడు నాట్యం అనే కళను ఆరాధిస్తూ ఆదరిస్తున్నాయి. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.